జీవిస్తూ ఉన్నాం. భూలోకంలో ప్రియులారా, ఎన్నో సమస్యలతో బాధపడుతూ ఉంటాం, ఎన్నో మనకు అనుకూలం లేని కార్యాలతో బాధపడుతూ ఉంటాం. మరి బైబిల్లో అనేకమైనటువంటి సాక్ష్యాలు చదువుకుని మరి దాన్ని ఓహో ఇట్లా జరిగిందా, అప్పుడు ఈ విధంగా జరిగిందా, ఇటు విధంగా జరిగిందా అని మనం అనుకుంటూ ఉంటాం, తెలుసుకుంటూ ఉంటాం. అవి తెలుసుకున్న వాళ్ళు మారుతూ ఉంటాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అదే నోవాహు జలప్రళయంలో మరి ఆ విధంగా జరిగింది కదా. దేవునితో నడిచిన వాడు రక్షించబడ్డాడు, దేవునితో నడిచిన కుటుంబము అతను కూడా రక్షించబడ్డాడు. ఆ విషయము మరి అందరికీ తెలుసు. మరి తరాలు గడిచిన తర్వాత, వారి తర్వాత సంతానం పెరిగిన తర్వాత మరి తర్వాత తరము వారికి ఈ విషయాన్ని మర్చిపోయి ఉంటారు, మర్చిపోయారు. మరి అందులో నోవాహు నోవా కుటుంబం సభ్యులు మరి ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి కదా. మరి మా తండ్రి టైంలో సమయంలో ఏం జరిగిందో అవన్నీ కూడా గుర్తుంచుకొని మనం దేవునికి దగ్గరగా జీవించాలనే ఆలోచన వాళ్ళకు ఉండాలి కదా, ఆలోచించి ఆ విధంగా నడవాలి కదా. మరి అప్పుడు వారు అది మర్చిపోయారు. నోవాహు దినములలో జరిగిన సంగతి మర్చిపోయారు. తర్వాత జనం మర్చిపోయి తన పేరు కోసం, తన ప్రతిష్ట కోసం, తన కీర్తి కోసం వీళ్ళు ప్రయాసపడటం మొదలుపెట్టారు. మనం ప్రయాసపడవలసింది మన పేరు ప్రఖ్యాతుల కోసం కాదు, మన కీర్తి కోసం కాదు, మన గొప్పతనాల గురించి కాదు ప్రియులారా. దేవుని కోసం మనం ప్రయాసపడితే మనకు ఏది ఇవ్వాలో దేవునికే తెలుసు. సర్వం తెలిసిన దేవుడు ప్రియులారా. అటువంటి దేవుడు, దేవుని కోసం మనం ప్రయాసపడినప్పుడు ప్రతి ఒక్క వ్యక్తికి కూడా వాళ్ళకి ఏం కావాలో, వారికి ఏం చేయాలో, వాళ్ళ జీవితం ఏ విధంగా ఉండాలో అని దేవుడే నిర్ణయిస్తాడు. నిర్ణయాలు మనవి కాదు, దేవుని నిర్ణయం. కాబట్టి వాళ్ళు నోవహు తరం తర్వాత తరం వాళ్ళు మర్చిపోయారు ఆ సంగతి. మర్చిపోయి గొప్పతనం కోసం, పేరు ప్రతిష్టల కోసం వాళ్ళు పాటుపడ్డారు. మరి ఈ లోకంలో కూడా మరి మరి అటువంటి వాళ్ళు ఉండవచ్చు. మరి గొప్పగా జీవించాలనే ఉద్దేశం ఉండొచ్చు, కానీ ఉన్నంత మాత్రానే అది రాదు. ఒకవేళ వచ్చినా అది ఏదో ఒక టైంలో పోతుంది. దేవునికి స్తోత్రం చేయండి, హల్లెలూయా, ప్రైజ్ the lord. కాబట్టి మనకి మన ప్రయత్నం వలన, మన శక్తి వలన, మన బలం వలన రావటం కాదు, కానీ దేవుని మూలంగా మనకు అవన్నీ కూడా రావాలి.
మనకు పేరు ప్రతిష్టలు కావాలనే ఆలోచన ఉంటే అది దేవుని మూలంగా రావాలి. మన ప్రయత్నం వల్ల, మన శక్తి బలం వల్ల, మన ధనం వల్ల కాదు. అది అది ఒకటి గుర్తుంచుకోవాలి. నోవహు తర్వాత వచ్చిన జనాంగము ఇక్కడ ఏం చేశారో చూడండి ప్రియులారా. వీళ్ళకి ఏమైనా ఆలోచన వచ్చిందో చూద్దాం, చదువుదాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. యెషయా ఇరవై ఎనిమిదో అధ్యాయము పదహారు వచనము. ప్రభువగు యెహోవా ఈలాగు సెలవిచ్చున్నాడు, సీయోనులో పునాదిగా రాతిని వేసిన వాడను నేనే, అది పరిశోధింపబడిన రాయి, అమూల్యమైన తలరాయి, బహు స్థిరమైన పునాది అయిన మూలరాయి అయి ఉన్నది. విశ్వసించువాడు కలవరపడడు. హల్లెలూయా, ప్రైజ్ the lord. ప్రభు చెబుతూ ఉన్నారు ఏమనండి? సీయోనులో పునాదిగా ఒక రాతిని వేసి ఉన్నానని. అది ఎటువంటి రాయి? అది పరిశోధించబడిన రాయి, తలకు మూలరాయి. పరిశోధించబడతామంటే ఎటువంటి దోషము లేని రాయి, ఎటువంటి నేరము లేని రాయి, ఎటువంటి వంకర లేని రాయి, ఎటువంటి తప్పు లేని రాయి అంటే యేసు ప్రభువే ఆ రాయి. దేవునికి స్తోత్రం. అమూల్యమైన తలరాయి మన యొక్క జీవితానికి, మన స్థిర జీవితానికి యేసు ప్రభువే పునాది రాయి అని ఇక్కడ సెలవిస్తూ ఉన్నారు. తర్వాత బహుస్థిరమైన పునాది అయిన మూలరాయి. మనం ఏ పని చేయాలన్నా ఈ లోకంలో మనం అవసరం వచ్చిన పనులు చేయాలన్నా అది స్థిరమైన పునాది రాయి. ఆయన్ని మన స్థిరం మన హృదయంలో స్థిరపరచుకున్నప్పుడు, మన హృదయంలో ఆయనను దాచుకున్నప్పుడు, మన హృదయంలో ప్రతిష్ఠించుకున్నప్పుడు, మన హృదయంలో ఆయన విగ్రహముగా చేసుకున్నప్పుడు అది ఏమవుతుంది? అక్కడ ఏమవుతుంది? పునాది అయిన మూలరాయి. విశ్వసించువాడు కలవరపడడు. ఇటువంటి మహాపరిశుద్ధుడైన మూలరాయిని, మహాపరిశుద్ధుడైన మూలరాయి అయిన యేసు ప్రభువాని విశ్వసించేవాడు ఏ బాధ వచ్చినా, ఏ వ్యాధి వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా, ఏ విపత్తు వచ్చినా సరే వాడికి కలవరం ఉండదు. దేవునికి స్తోత్రం. దేవుడు హృదయంలో లేకపోతే వానికి కర కలవరం, ఆ కుటుంబానికి కలవరం, అన్నిటికీ కలవరమే. దేవునికి స్తోత్రం. హల్లెలూయా, Praise the Lord, praise the Lord.
మరి అంతకుముందు నోవహు తర్వాత జనాంగానికి ఎందుకు కలవరం వచ్చిందంటే ఇందాక చెప్పుకున్నాం మనం, ఇప్పుడే చెప్పుకున్నాం. ఇక్కడ అది కూడా మనం చదివి మనం తెలుసుకుందాం. దేవునికి స్తోత్రం. ఇది చెప్పాం ఎన్నో ఎన్నో అనేకమైన సార్లు, మళ్ళీ మళ్ళీ చెప్పుకుందాం. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. వినుట వలన విశ్వాసం కలుగుతుంది. ఆ విశ్వాసమే క్రియారూపం ధరించాలి. క్రియారూపం ధరించినప్పుడు మన జీవితాలు బాగుంటాయి. ఆది కాండము పదకొండో అధ్యాయం ఏడు ఎనిమిది వచనాలు. కనుక మనము దిగిపోయి వారిలో ఒకరి మాట ఒకరికి తెలియకుండా అక్కడ వారి భాషను తారుమారు చేయుదము రండని అనుకొనెను. అలాగు యెహోవా అక్కడ నుండి భూమి అంతటా వారిని చెదరగొట్టెను. కనుక వారు ఆ పట్టణమును కట్టుట మానిరి. దానికి బాబేలు అని పేరు పెట్టారు. బాబేలు అంటే కలవరము. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. ఇక్కడ ఎందుకు దేవుడు ఇక్కడ ఏమన్నారంటే, ఇక్కడ కనుక మనము దిగిపోయి, ఇక్కడ మనము అన్నారు. మనమని దేనికి అన్నారు? మనము అన్నారు ఇక్కడ దేవుడు. నేను వల్ల నేను కొన్నిసార్లు ఉపయోగించారు. ఇక్కడ ఆదిలో మనము అన్నారు. దేనికి? దేనికండి? ఇప్పుడు చిన్న ఉదాహరణ చెప్తాను. ఇప్పుడు మనం ఉన్నాం, మీలో ఏముంటుంది? శరీరం ఉంటుంది, అవునా అండి? మన ఆత్మ ఉంటుంది. మనకున్న ఆత్మ శరీరం సంబంధించిన ఆత్మ. శరీరం ఉంటుంది, మన శరీరం సంబంధించిన ఆత్మ మనకు ఉంటుంది. మనం ఉంటాం, దాన్ని మనం అంటాం, మనం అంటాం, మనం అని చెప్పుకుంటాం. అట్లాగే ఇక్కడ తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు మనము అని వాడారు. ఇక్కడ మనము అన్నారు. ఇక్కడ మనము అన్న దానికి అర్థం ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. తండ్రి వేరు కాదు, కుమారుడు వేరు కాదు, పరిశుద్ధాత్మ వేరు కాదు. అందుకని మనమని వాడారు. అర్థమైందా? దేవునికి స్తోత్రం. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుడు ఏకదేవుడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. గనుక మనము దిగిపోయి, ఎందుకు దిగిపోవాల్సి వచ్చింది వీళ్ళ కిందకి? వీళ్ళు చేస్తున్న పనేంటి? ఎవరంటే నోవహు తర్వాత జనాంగం చేస్తున్న పని ఏంటంటే, వాళ్ళకు ఒకటే భాష ఉంది. వేరు వేరు భాషలు, వేరు వేరు వర్గాలు, వేరు వేరు కులాలు, వేరు వేరు దేశాలు కాదు, ఒకటే భాష.
ఒక్కచోటే ఉన్నారు. వాళ్ళు వాళ్ళకు ఒక ఆలోచన వచ్చింది, ఏమన్నా మనం ఇక్కడ అందరం కలిసి ఒక గోపురం తయారు చేసుకుని మనం ఇక్కడే ఉన్నాం, ప్రపంచమంతా వెళ్ళిపోకుండా ప్రపంచమంతా వెళ్ళిపోకుండా తిరగకుండా అని ఆ గోపురం కట్టుకుని తన పేరు కోసం, ప్రతిష్ట కోసం, వారి కీర్తి కోసం అక్కడే ఉండాలని అనుకున్నారు. అప్పుడు దేవుడు దిగురావడం జరిగింది ప్రియులారా. దేవునికి స్తోత్రం. వారి దగ్గరకు ఎందుకని? దేవుని కోసం, దేవుని మహిమార్థమై వెతకాల మనం. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? దేవుని దగ్గరికి వచ్చావు. దేవుని దేవుని చేత సృష్టించబడిన వాడు నువ్వు. ప్రతి మానవుడు కూడా, ప్రపంచంలో ఉన్న ప్రతి మానవుడు కూడా దేవుని చేత సృష్టించబడిన వ్యక్తి. ధనవంతులే కావచ్చు, గొప్ప అధికారంలో ఉన్నవాళ్లే కావచ్చు, గొప్పవాళ్లే కావచ్చు, ధనవంతులే కావచ్చు, పేరు ప్రతిష్టలు కలవారే కావచ్చు, వీళ్ళందరూ కూడా దేవుని చేత సృష్టించబడిన మానవులు వీళ్ళు. అదొకటి మన గుర్తుకు రావాలి పిల్లారా. అర్థమైందా? వాళ్ళు ఏమి దేనికోసం వెతకాలి? దేనికోసం వెతకాలి? దేనికోసం వెతకాలి చెప్పండి? సరే, మనం దేనికోసం వెతకాలి చెప్పండి? మనం దేనికోసం వెతకాలి? దేవుణ్ణి మహిమపరచటానికి మనం వెతకాలి. మహిమపరచడం అంటే దేవునికి ఇష్టమైన కార్యం చేయటానికి మనం నిర్ణయం ఉండాలి మనకు. అర్థమైంది అనుకుంటా? అర్థమైంది? మళ్ళీ చెప్పండి. దేనికోసం, దేన్ని వెతకాలి మనం? దేవునికి ఇష్టమైన కార్యాలను చేస్తే దేవుని మహిమపరిచినట్టే. ఇంకేదేదో చేయక్కర్లా. దేవునికి ఇష్టమైన కార్యాలు చేయటం మనం చేయగలిగితే దేవుణ్ణి మహిమపరిచినట్లే. మరి వీళ్ళు ఏం చేశారు? దేవుణ్ణి మహిమపరచాల్సింది పోయి ఏం చేశారు వీళ్ళు? వారి పేరు ప్రతిష్టలను సంపాదించుకోవటానికి గోపురాన్ని కట్టించుకోవటానికి మొదలుపెట్టారు వీళ్ళు. అప్పుడు దేవుడు దేవుడు దిగొచ్చేసారు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అంతకుముందు జరిగిన నోవహు గురించి తెలియదా వీళ్ళకి? నోవహు గురించి తెలియదా వీళ్ళకి? నోవహు దేవునితో నడిచాడు. దే నోవహుతో పాటు దేవుడు, నోవహుతో పాటు దేవునితో పాటు నోవహు కుటుంబం కూడా రక్షించబడింది. వాళ్ళందరూ కూడా నాశనం అయ్యారే, ఆ సంగతి తెలియదా వీళ్ళకి?
తెలుసుకోవాలి కదా. అట్లాగే కొన్ని కొన్ని సాక్ష్యాలు, బైబిల్లోని సాక్ష్యాలు వింటుండగా, మరి బయట అనేక మంది చెప్తున్న సాక్ష్యాలు కూడా మనం వింటుండగా మనం దేవుని గురించి మనం తెలియద్దు, దేవుని మహిమార్థమై జీవించాలని తెలియద్దు, తెలియదు కదా. దేవుడు ఒక్కడికే దేవుడు కాదు, అందరికీ దేవుడే, ప్రతి ఒక్క వ్యక్తికి దేవుడే. కాబట్టి దేవుడు దిగివచ్చి వారి భాష తారుమారు చేశాడు. తారుమారు అయిపోయింది. ఒకే భాష మాట్లాడే వాళ్ళు ఒకడి భాష ఒకడికి తెలియకుండా పోయింది. వీడు ఏం మాట్లాడుకున్నాడో వీడికి తెలియదు, వాడు ఏం మాట్లాడుకుంటున్నాడో వాడికి తెలియదు. ఒకరి భాష ఒకరికి తెలియకుండా చల్లా చెదరైపోయారు భూమి అంతటా. హల్లెలూయా, ప్రైజ్ the lord. కుటుంబాలన్నీ కూడా చల్లా చెదరైపోతున్నాయి. కారణం ఏంటంటే ప్రియులరా, ఇదే కారణం. దేవుణ్ణి మహిమ వెతకకుండా, ప్రభు మహిమని వెతకకుండా మనకు దేవునికి విరుద్ధంగా, దేవునికి అనుకూలంగా చేయకపోవటమే కుటుంబాలు శిథిలమైపోతున్నాయి ఈ లోకంలో. ప్రియులారా, ఎన్నో కుటుంబాలు ఉన్నాయి అట్లాంటి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే వీరు కూడా శిథిలమైపోయారు, ప్రపంచమంతా విస్తరించారు, వెళ్ళిపోయారు. వెళ్ళిపోతే ఏముంది ఇక్కడ? దేవుడి తోడు లేని వాళ్ళు ఎక్కడికి వెళ్తే మాత్రం ఏది? దేవుని మహిమార్థమై వాళ్ళు ఉన్నట్లయితే, మరి ఒకే చోట ఉండి దేవుని మహింపరిస్తే ప్రపంచమంతా వ్యాప్తి చెందేవాళ్లే. కానీ అది ఆ భాగ్యాన్ని కోల్పోయారు వాళ్ళు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, ప్రైజ్ the lord. అట్లాగే మనం దేవుని మహిమార్థమై మనం చేయకుండా మనం ముందుకు సాగిపోతే మన జీవితాలు మనకు ఏ ఒక ఆటంకాలు వస్తాయి. ఆటంకాలు ఖచ్చితంగా వస్తాయి. ఆటంకాలు వస్తే ఆ పనికి ఆగిపోద్ది. అందుకని కట్టే కట్టే గోపురం ఆగిపోయింది. ఇక్కడ కట్టే కట్టే పనులన్నీ మనకు ఆగిపోతున్నాయి అంటే కారణం ఏంటంటే దేవునికి అనుకూలమైన కార్యాలు చేయట్లా. అందుకనే మన జీవితంలో, మనం జీవించే జీవితంలో మరి మన పనులన్నీ కూడా అనేక మందికి ఆగిపోతున్నాయి. దానికి కారణం ఇదే. కాబట్టి ప్రియులారా, దేవునికి వ్యతిరేకంగా మనం ఉన్నప్పుడు, దేవుని దగ్గరికి, యేసయ్య దగ్గరికి వచ్చినప్పుడు మనం ఏం జరుగుతుంది? మన కార్యాలు సఫలమవుతాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా, praise the Lord, praise the Lord. అదే ఉదాహరణ అర్థమైందిగా? ఇది పాయింట్ అర్థమైంది.